ఇన్స్పెక్టర్, బెయిల్ ఆర్డర్ తీసుకొచ్చాను. రాముని జామీన్ మీద విడుదల చేయండి.
కానిస్టేబుల్. నాన్న సార్.
రాము, నిన్ను అరెస్ట్ చేసి తీసుకువెళ్ళడం చూసి మీ అమ్మకి హార్ట్ అటాకే వచ్చింది.
అయ్యో, ఇప్పుడు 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 ఎలా ఉంది?
స్పృహ లేకుండా హాస్పిటల్లో ఉంది.
ఏ ఆసుపత్రి? పదండి నాన్న.
పద.
ముక్కేరా.
ఏ రాము, మూడు రోజులుగా భోంచేయకుండా నిద్రపోకుండా అమ్మ పక్కనే ఉన్నావే, వెళ్ళి నిద్రపో.
సార్ పర్వాలేదండి, నేను వెళ్ళగానే మా అమ్మకి స్పృహ వస్తే.
మేం చూసుకుంటామయ్యా.
కాదండి, మూడు రోజుల తర్వాత మా అమ్మ కళ్ళు తెరిచిందంటే కన్న బిడ్డలంటే పక్కన లేరు, పెంపుడు కుక్కైనా పక్కన లేకపోతే మా అమ్మ తట్టుకోలేదండి.
నేను అందుకు చెప్పలేదు, నీకేమైనా అవుతుందేమోనని.
మా అమ్మ పక్కన ఉన్నప్పుడు నాకు ఏమీ కాదు డాక్టర్.
<laughs> ఓకే.
రాము,
ఏం కావాలమ్మా? డాక్టర్ పిలవనా? డాక్టర్ పిలవనా? అవునమ్మా, దేవుడే కాపాడాడు. అయ్యో, ఏమిటమ్మా నాకు దండం పెడతావు?
రాము, నన్ను కాపాడటానికి, నా కుటుంబ గౌరవం కాపాడటానికి నువ్వు జైలుకి.
ఊరుకోమ్మా నువ్వు. ఏమిటా మాటలు? ఏమిటమ్మా మాట్లాడుతున్నావు? ఇది నా కర్తవ్యం కాదా? నేను కొడుకును కానా?
మనిషికి చావు ఏనాటికైనా తప్పదు. కుంతీదేవితో కర్ణుడన్నాడు. నువ్వు నా బిడ్డల్ని మరిపించావు.
అమ్మా, డాక్టర్ గారు ఆవేశపడకూడదని చెప్పి వెళ్ళారు. నువ్వు ఇలా మాట్లాడావంటే నాకు ఏడుపు వస్తుంది. నేను ఏడవడం చూస్తే నువ్వు ఏడుస్తావు. అందుకని మళ్ళీ మాట్లాడొద్దమ్మా. నవ్వు వచ్చేలేకుండా మాట్లాడమ్మా.
ఇంత రాత్రి వేళ ఏమిటయ్యా నన్ను వెతుక్కుంటూ వచ్చావు?
నాకు భయంగా ఉందయ్యా. నిజమైన నేరస్తుని కనిపెట్టకుండా వదిలిపెట్టరు. వర్కర్లందరూ అదే పని మీద ఉన్నారు. నేనే పటాసుల పెట్టెలో బాంబు పెట్టానని తెలిస్తే నన్ను నరికి ముక్కలు ముక్కలు చేసి పారేస్తారు. ఆ రాము కూడా జామీన్ మీద బయటకు వచ్చాడు. మీరు ఇస్తానన్న డబ్బిచ్చేస్తే కుటుంబంతో నీ ఊరు వదిలి వెళ్ళిపోతానయ్యా.
నువ్వు ఒక మనిషివి, నీకొక పెళ్ళం, బిడ్డ. తీసుకో, నువ్వు కట్టిన తాళి తీసుకో. నా బిడ్డను చంపేసి నేనే పోతాను.
రాజ్యం, రాజ్యం, నువ్వు వెళ్ళొద్దు.
తప్పుకో, నా కోపం తెప్పించుకో.
రాజ్యం, నేను మారాను, నువ్వు నా కళ్ళు తెరిపించావు. నేను ఇప్పుడే వెళ్ళి అమ్మగారిని క్షమాపణ అడుగుతాను. ఆ అమ్మగారు చెన్నై గారు క్షమించకపోతే వాళ్ళ కాళ్ళ దగ్గరే నేను ప్రాణాలు వదిలేస్తాను. దయించి ఆ బిడ్డ నాకు ఇచ్చే, నువ్వు వెళ్ళొద్దు.
అరే పోవయ్యా, నువ్వు నీ మాటలు వదలయ్యా నా బిడ్డని.
రాజ్యం,
బాబు
చెన్నయ్య, నన్ను క్షమించండి చెన్నయ్య.
ఎంత పని చేశావు తల్లి? ఏదో డబ్బాస్తోనే చేశాడు, తప్పే, పెద్ద తప్పే. అంతకంటే పెద్ద తప్పు నువ్వు చేసా? వీరస్వామి కట్టవయ్య, కట్టవయ్య తాళే.
వద్దు రాము.
అమ్మా, నేనే వీడిని చావగొట్టాలని వచ్చాను. నేను కొడితే వీడి ఒంటికి తగిలేది, నువ్వు మనస్సును కొట్టావు తల్లి. అదే చేసిన తప్పని ఏడిచి వస్తున్నాడు కదా. తోడబుట్టిన తమిళ్లో చెప్తున్నాను, క్షమించి కట్టించుకోమా. ఏంటా నీళ్ళు నవ్వుతున్నావు? అదే ఒకసారి కట్టి అలవాటైంది కదా, కట్టు. ఆ పాప నిలయ.
రారా రాము, నీకు నూరేళ్ళు ఆయుష్.
నూరేళ్ళు నాకేం వద్దు, అమ్మకివ్వండి. అది సరే, ఏంటి వ్యవహారం అందరూ ఇలా గుంపుగా చేరారు?
మేము ఇప్పుడే వచ్చాం.
వచ్చి రాగానే ఊరు గొడవలని అమ్మకి చెప్తున్నారా?
అది నేను కాదు, అల్లుడు గారు.
ఆపండి అమ్మా. పుల్లమ్మ ఏదో పథ్యంగా వండినట్టుంది. ఇక్కడే కూర్చొని తింటావా, టేబుల్ మీద కూర్చొని తింటావా?
అక్కడికే వస్తాను.
సరిపదా, జరగండి రా. అరే ఏంటమ్మా నుంచున్నావు, కూర్చో.
నువ్వు కూర్చో.
చాలా బాగుంది. భోంచేసేవాడు కూర్చోవాలి, వడ్డించేవాడు నుంచోవాలి, అదే న్యాయం.
ఏం న్యాయమో రాము, అలా అనుకుంటే ఫ్యాక్టరీ అధికారినైన నా చేతులకు పోలీసులు బేడీలు వెయ్యాలి. ఆ నింద నువ్వు వేసుకుని ఎందుకు పోలీస్ జీపులో వెళ్ళావు? హృదయపూర్వకంగా నన్ను అమ్మగా స్వీకరించి నా కోసం నువ్వు ఎన్నో చేశావు. కానీ నేను నిన్ను బిడ్డగా తలచి నీ కోసం ఏమీ చేయలేదు. ఒక్క పూట అన్నం కూడా పెట్టలేదు. ఈ రోజు నేనే నా చేతులతోనే నీకు అన్నం తినిపిస్తా. కూర్చో రాము, కూర్చో. నిన్ను నా బిడ్డగా తలిచి అన్నం పెట్టడం లేదు, నువ్వే నా వారసుడవని అన్నం పెడుతున్నాను. తిను రాము, తిను.
అమ్మకెందుకు శ్రమ? ఇన్ని ఫైల్స్ ఇప్పుడే తీసుకురావాలా?
ఇందులో శ్రమే ఉంది, కేవలం సంతకాలు పెట్టడమేగా.
అందులో ఏముందో ఎలా ఉందో చూసి సంతకం పెట్టాలి కదా.
అవును,
దాని పేరే శ్రమ, తెలిసిందా?
ఎందుకురా మేనేజర్ మీద కోప్పడతావు?
అమ్మా, మేము డాక్టర్తో కన్సల్ట్ చేశాం. నువ్వు కంప్లీట్గా రెస్ట్ తీసుకోవాలి, లేకపోతే నయం అవడం కష్టమని చెప్పారు.
అదే తలుచుకుంటూ రాత్రి పగలు బాధపడుతున్నాం.
ఆరోగ్యం ఆరోగ్యం అని చూస్తే ఫ్యాక్టరీ పని సక్రమంగా జరగాలిగా.
మేము ఇప్పుడు ఏం చెప్పాం? నీ ఆరోగ్యం బాగుపడాలి, ఫ్యాక్టరీ వ్యవహారాలు సక్రమంగా జరగాలి, దానికో మార్గం కనిపెడితే మంచిదని చెప్తున్నాం.
ఏమిటా మార్గం? అది మీరే చెప్పండి.
ఏ రాము, మేము సీరియస్గా మాట్లాడుతున్నాం, నువ్వు ఈ టైంలో తాళం వేస్తావేంటి?
అదేం లేదు, సినిమాల్లో ఏడుపు సీన్లు ఎక్కువైపోతే దాన్ని మరిపించడానికి వెంటనే బఫ్ను వదులుతారు, ఫైటింగ్లు చూపిస్తారు, ఆటపాట చూపిస్తారు. అదేవిధంగా మీరు చెప్పింది విని అమ్మ బాధపడకూడదు కదా, అందుకే పక్క వాద్యం.
ఏ, మేము అమ్మ ముఖ్యమైన విషయం మాట్లాడుకోవాలి, నువ్వు లోపలికి పో.
వాణ్ణి ఉంచుకుని మాట్లాడితే మాట్లాడండి, లేదా మాట్లాడనే వద్దు.
మమ్మీ, మీకు ఆరోగ్యం బాగాలేదు, ఫ్యాక్టరీ వ్యవహారాలు మేము ముగ్గురం చూసుకుందాం అనుకుంటున్నాం.
ఏ రోజుకైనా మీరే చూసుకోవాలి కదరా. రాము, ఈ విషయంలో నీ ఉద్దేశం ఏమిటి?
మేము దేని గురించి అడుగుతున్నాం, నువ్వెవరితో ఆలోచిస్తున్నావు?
మీలాగే వాడు నా కొడుకేగా.
అయితే వాడు తీసుకున్న నిర్ణయం ప్రకారం నడవాలంటావా?
ఈ ఇంట్లో వాడు తీసుకునే నిర్ణయాలు సరిగ్గానే ఉన్నాయి. ఈ విషయంలోనూ వాడిష్ట ప్రకారమే నడుద్దాం. రాము, ఏమిటి ఆలోచిస్తున్నావు?
అధికారం ఇవ్వండమ్మా.
రాము ఒప్పుకున్నాడు, ఇంకేం కావాలి?
పూర్తిగా వినండిరా. మీ నిర్వాకంలో నేను మీతోనే ఉంటాను.
ఏ, నువ్వెవర్రా మా కూడా ఉండటానికి?
పూర్తిగా విని చెప్పరా మొద్దు. అక్కడ నేను చెప్పినట్టుగానే అంతా నడుచుకోవాలి. అందుకు ఒప్పుకుంటేనే అధికారం మీ చేతికి ఇమ్మంటున్నా.
విన్నావా అమ్మా, ఇప్పటికైనా వీడి గుణం తెలిసిందా? వీడి పరిస్థితికి వస్తాడని తెలుసుకుని అవకాశం దొరికినప్పుడు వీడి తేలుకొండి కట్ చేస్తూనే ఉన్నాను. ఏమ్మా, తల్లి కూతుళ్ళు మాట్లాడుకున్న చోట ఈ వెదకేమిటి పని?
అక్కయ్య, కన్న తల్లితో బిడ్డలు స్వయంగా వచ్చి మాట్లాడుతుంటే నేను వచ్చి కల్పించుకుని మాట్లాడను. వీళ్ళకు సొంత బుద్ధే లేదు కదా. ఎవడో ఎక్కడో కీ ఇస్తున్నాడో వాడి యోగ్యత తెలుసుకోకుండా ఈ బడుద్దాయిలు గంతులేస్తున్నారు.
ఏయ్, ఎవడో కీయిస్తున్నాడని ఏకవచనంతో చెబుతున్నావే, నువ్వెవరి గురించి చెబుతున్నావు?
రండి, నువ్వు ఇప్పుడు ఎవరి గురించి అనుకుంటున్నావు?
మా ఆయన గురించి చెబుతున్నావని అనుకుంటున్నా.
అనుకో.
నువ్వు ప్రూవ్ చేయగలవా?
ఎందుకు వీలేదు?
అందరికీ నా నిర్ణయం చెబుతున్నాను. మీ కూడా రాముని చేర్చుకుంటే ఆఫీసు మీకు అప్పగించడానికి అభ్యంతరం లేదు.
అదే నాటికి జరగదు.
నేను ఆఫీస్ అప్పగించడానికి వీల్లేదు.
వీల్లేదని నువ్వు చెప్పడానికి వీల్లేదు మమ్మీ.
ఏరా?
ఇది తాతయ్య ఆస్తి, చట్ట ప్రకారం మనవలకే చెందుతుంది.
వీడు నా బిడ్డే, వీడికి ఒక భాగం ఇచ్చి తీరాలి.
చంద్ర, మీ అమ్మ కావాలనుకుంటే వీడిని బిడ్డగా ఆదరించచ్చు, కానీ చట్ట ప్రకారం ఈ ఆస్తిలో చిల్లి కవ్వ కూడా ఇవ్వడానికి వీల్లేదు.
విన్నావటే పెద్ద కూతురా, కొంచెం సేపటికి ముందు ప్రూవ్ చేయగలవా అని అడిగాడు మీ ఆయన.
ఇప్పుడు చట్టంలో చోట్లేదని నీకు చెబుతున్నట్టుగా వీళ్ళకి అర్థమయ్యేలా చెప్తున్నాడు. దీని పేరేనే తిరకాసు.
ఈ విషయం బావ చెప్తేనే మేము తెలుసుకోవాల్సిన అవసరం లేదు. తాతయ్య ఆస్తి మనవలకే సొంతం అని తాతకాలం నుంచి వస్తున్న పద్ధతి.
అది మాత్రమే కాదు, మేం మైనర్లం కావటం వల్ల తాతయ్య ఆస్తి నీకు అప్పగించాడు. ఈ ఆస్తికి నువ్వు కేవలం పెత్తందారివే.
రేపు కోర్టులోంచి ఒక రిసీవర్ని వేస్తే ఇంతకాలంగా ఫ్యాక్టరీలో వచ్చిన లాభ నష్టాల లెక్క నయా పైసలతో సహా చూపించాలి. ఒక అనాథుల్ని పెంచిన ఖర్చు కోర్టు అంగీకరించదు, మేము అంగీకరించం.
ఇప్పుడే చెప్తున్నాం, ఈ నిమిషం నుండి ఫ్యాక్టరీ వ్యవహారాలు మేమే చూసుకుంటాం.
ఫ్యాక్టరీ ఏమిటి, ఈ ఇంటి నిర్వహణ మేమే చూసుకుంటాం.
హక్కు లేని ఏ వెధవకి ఈ ఇంట్లో చోటు లేదు.
ఎందుకురా వాడికి హక్కు లేదు?
మా తాతకి మనవడనే హక్కు లేదు.
అయితే వీడు నా బిడ్డను ఒప్పుకుంటారు.
పెంచిన బిడ్డ అని చెప్పుకుంటూ ఆస్తి అనుభవించకూడదు.
ఛ, ఆస్తిని వదిలేయండిరా కుక్కలారా. నేను కరకపోయినా వీడేరా నా బిడ్డ.
ఆ సాకుతో ఇహ మీదటి వీడిక్కడ ఉండకూడదు.
ఆగరా, చూస్తూనే ఉన్నారు. ఆస్తి కోసం అమ్మనే ఎన్ని మాట్లాడుతున్నారా? ఏంట్రా పెద్ద ఆస్తి? దరిద్ర వెధవల్లారా. తాతగారు ఆస్తాడు, తాతగారు ఆస్తి. ఈ అమ్మాయి లేదంటే మీరు ఆస్తికి ఎలా వారసులు అవుతారా? సరే, ఇప్పుడు మీ ముగ్గురు చావు కొట్టిన జైలుకి వెళ్ళారంటే ఎవరికి పోయి ఆస్తి? ప్రాణాలు తీస్తాను.
విక్టరీ వెంకట్రామయ్య గారి మనవళ్లను తిట్టేందుకో కొట్టేందుకో నీకు హక్కు లేదు.
అమ్మ,
ఆ మాటకు నువ్వు నిజంగా విలువిస్తే ఈ ఇంట్లోంచి ఇప్పుడే బయటికి పో,
అమ్మా, ఏంటి నువ్వు నన్ను ఏంటి ఏంటమ్మా అది? నేనెందుకు నేనెందుకు అమ్మ నేనెందుకు బయటకు వెళ్ళాలమ్మా?
బయటికి పోరా.
అమ్మా నేను నువ్వు నేను వదిలి వెళ్ళనమ్మా.
సొంత బిడ్డలే ఆస్తి ముఖ్యమని చెప్పిన తర్వాత నీకు మాత్రం ఎందుకురా నా మీద ఎంత ప్రేమ?
తెలీదే.
బయటికి పో. నేను చెప్పిన మాట వింటావా వినవా? అప్పుడు బయటికి పో. పోరా పోరా పోరా.
పోతానమ్మా. అమ్మా నిజంగా వెళ్ళిపోతా.